ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ గారికి, అలాగే ఇక్కడ మార్కెట్ కమిటీ వాళ్ళకి, మార్కెట్లో ఉన్న వ్యాపారస్తులందరికీ పేరు పేరున నమస్కారాలు. స్వచ్ఛ భారత్ కింద ప్రభుత్వము ఈ పది పన్నెండు రోజులు ఈ ప్రోగ్రాంను కండక్ట్ చేయడం ఏర్పాటు చే- చేసినారు. దీనిలో భాగంగా ఈరోజు వెజిటబుల్ మార్కెట్ కానీ, మన ఫ్రూట్స్ మార్కెట్ కానీ వర్షం పడితే ఇందాక మన హర్షదన్న చెప్పినట్లు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ వెజిటబుల్ కొనడానికి వచ్చిన వాళ్ళకు కూడా కొన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రోగ్రాం కింద మన కమిషనర్ గారు, అలాగే మన ఫిరోజ్ గారు, మిగతా మున్సిపల్ అధికారులు కూడా ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసినందుకు వారు కూడా ప్రత్యక్షంగా చూసి, అంటే డైలీ చూస్తుంటారు మన మున్సిపల్ కమిషనర్ గారు. కానీ ముఖ్యంగా ఏదైతే ఇక్కడ మార్కెట్లో ఇబ్బందులు ఉన్నాయో, వ్యాపారస్తులకు ఇబ్బందులు ఉన్నాయో, కూరగాయలు వెజిటబుల్స్ కొనడానికి వచ్చిన వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళ ఇబ్బందులను కూడా తొలగించాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛ భారత్ అంటే మన ఇంటి పరిసరాలు, మన టౌను, మన మార్కెటు, మన వ్యాపారస్తులు కూడా మనము ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. మనం ఎంత కోఆపరేట్ చేస్తే అధికారులు కూడా అంత ముందుకొచ్చి వాళ్ళ తరపు నుంచి కూడా వాళ్ళు హెల్ప్ చేయడానికి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మన వ్యాపారస్తులం కూడా మనం వాళ్లకు ఎంత సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా మున్సిపల్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది వాళ్ళు ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి మనం ప- పడేసిన చెత్త కానీ ఇతర వ్యర్థ పదార్థాలు కానీ వాళ్ళు క్లీన్ చేసి మమ్మల్ని రోడ్లు కానీ మన మార్కెట్లు కానీ మన ఇంటి శు- పరిశుభ్రత కానీ వాళ్ళు తెల్లవారుజామున నుంచి వాళ్ళు క్లీన్ చేసి మమ్మల్ని క్లీన్గా పెట్టే బాధ్యతలు తీసుకొని అంత కష్టపడి పనిచేస్తున్నందుకు ముఖ్యంగా శానిటేషన్ సిబ్బందికి కూడా ఈ సందర్భంగా తె- ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. వాళ్ళ కష్టం చాలా పెద్దది కాబట్టి మనం కూడా మన మ్యాక్సిమం మన ఎంత చేతనైతే అంత మనం కూడా ఈ పరిశుభ్రకు శుభ్రతకు పాటించాల్సిందిగా మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.